RBK channel చూస్తున్న రైతు సోదరుల స్వాగతం. సో నా పేరు డాక్టర్ అశోక్ కుమార్. నేను అఖిల భారత సమన్వయ వ్యవసాయ పరికరాల యంత్ర పరిశోధన స్థానం doctor NTR college of agriculture engineering Bapatla నుంచి వచ్చామండి. సో ముందుగా మనము ఈరోజు మాట్లాడుకున్న టాపిక్ వివిధ పంట కోత యంత్రాలు, అలాగే పంట కోత అనంతరం వ్యర్థాల నిర్వహణ. వ్యవసాయంలో మనం దుక్కు దున్నడం దగ్గర నుంచి హార్వెస్టింగ్ వరకు చాలా ఖర్చుతో శ్రమతో కూడుకున్న పని. అంటే పండించిన పంటను మనం సేకరించిన హార్వెస్టింగ్ అనుకుంటాం. ఈ హార్వెస్టింగ్, సో ఈ వ్యవసాయ కార్యకలాపాలు అన్నింటిలో చూసినట్లయితే ఈ హార్వెస్టింగ్ అనేది చాలా ముఖ్యమైన భాగం. ఎందుకంటే మనం ఇన్ని రోజులు పడ్డటువంటి శ్రమ మనం తీసుకునే టైం వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ హార్వెస్టింగ్ వచ్చేటప్పటికి సకాలంలో చేయాలి. సకాలంలో చేయకపోయినట్లయితే ఏమైపోతుందంటే ఆ గింజలు లాస్ అయిపోయి, అంటే గింజలు రాలిపోయే ఆస్కారం చాలా ఎక్కువ ఉంది. అందుకని హార్వెస్టింగ్ సరైన సమయంలో సరైన యంత్రంతో చేసినట్లయితే మనము ఈ ధాన్యాన్ని సేకరించడం జరుగుతుంది. దానివల్ల వచ్చేటప్పటికి ఎక్కువ లాభం గడించడానికి ఆస్కారం ఉంటుంది. వరి గడ్డి చూసినట్లయితే దాదాపుగా మనము 20 మిలియన్ మెట్రిక్ టన్ గడ్డి ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు వరి నుంచి మాత్రం వస్తుంది. నెక్స్ట్ మన వాళ్ళు ఏం చేస్తుంటారంటే మామూలుగా ఈ గడ్డిని వచ్చేటప్పుడు ఈ మధ్య కాలంలో హార్వెస్టింగ్ మనం ఏం చేస్తున్నామంటే ప్యాడీని కంబైన్ హార్వెస్టర్ చేస్తున్నాం. హార్వెస్టింగ్ చేసిన తర్వాత ఏవైతే వరి దుబ్బులు ఉంటాయి కంబైన్ హార్వెస్టర్ మనం హార్వెస్ట్ చేసినప్పుడు ఓన్లీ తల భాగాలు మాత్రం కట్ చేస్తుంది. ఏవైతే వరి దుబ్బులు ఉన్నట్లు వాటిని మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే రైస్ తగలబెట్టేస్తున్నారండి. సో దానివల్ల తగలబెట్టేయడం వల్ల ఏమైపోతుంది, ఆ వరిగడ్డలో నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాషియం ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. మనం తగలబెట్టడం వల్ల ఏమైపోతుందంటే ఇవన్నీ ఏమైపోతుందంటే లాస్ అయిపోతుంది. అలా కాకుండా వీటిని అయితే పొలం ఉందో ఆ పొలంలో కానీ భూమిలో కలిసిపోయేటట్లు చేసినట్లయితే ఆ మెన్యూర్లా తయారయ్యి మనకి నెక్స్ట్ పంటకి అధిక దిగుబడి వచ్చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. వరికోత యంత్రాలు చూసినట్లయితే మనకు తెలుసు, వరికోత యంత్రాలు ప్రధానమైనది రీపర్. మనకి ఎవరైతే రైతు సోదరులు గడ్డి కావాలనుకుంటారో వాడు కానీ ఈ రీపర్తో హార్వెస్ట్ చేసినట్లయితే మామూలుగా ఈ రీపర్ మనకు తెలుసు కదా, భూమి నుంచి దాదాపుగా 2 నుంచి 5 సెంటీమీటర్ల హైట్ వరకు కట్ చేసిన భాగానంతా ఒక పక్కన పడేస్తుంది. ఆ తర్వాత మన రైతు సోదరులు కట్టలు కట్టేసి వాటిని తీసుకుని కుప్పలు వేసుకుంటారు. సో ఈ యంత్రం ధర చూసినట్లయితే దాదాపు 1,20,000 నుంచి 1,25,000 వరకు ఉంటుంది. సో దీన్ని ఉపయోగించినట్లయితే రోజుకి దాదాపు 5 ఎకరాల మనము హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే రీపర్ కమ్ బైండర్ అంటారు. రీపర్ కమ్ బైండర్ వచ్చేటప్పుడు మామూలు ఇంతకుముందు మనం చెప్పుకున్న రీపర్ ఏం చేస్తుందంటే ఓన్లీ కట్ చేస్తుంది, కానీ కట్టలు కట్టలేదు. కట్టలు మనం మాన్యువల్గా మనం కట్టలు కట్టి మనము కుప్పేసుకోవాలి. కానీ యంత్రం చూసినట్లయితే యంత్రం ఏం చేస్తుంది అంటే కట్ చేసేస్తుంది. కట్ చేసిన తర్వాత అదే కట్టలు కట్టేస్తుంది. కట్టలు కట్టి ఆ కట్ట కట్ట పక్కన పడేస్తుంది. సో రీపర్ కమ్ బైండర్ అంటే కట్ చేయడము తర్వాత కట్టలు కట్టడం, అందుకని రీపర్ కమ్ బైండర్ అంటారు. ముందు మన రీపర్లో చూసినట్లయితే మనిషి వెనకాల ఆపరేటర్ వెనక నుంచి దాన్ని గైడ్ చేస్తూ వెళ్ళాలి. కానీ ఇక్కడ వచ్చేటప్పుడు ఆపరేటర్ ఏంటంటే మిషన్ పైన కూర్చోవచ్చు, మిషన్ పైన కూర్చొని దాని స్టీరింగ్తో దాన్ని ఆపరేట్ చేసుకుంటూ వెళ్ళొచ్చండి. కాకపోతే దీని ధర వచ్చేటప్పుడు దాదాపు 3 లక్షల పైన ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి మనం చూసినట్టే సార్ ఇది ఓన్లీ వరికి మాత్రం పనికొస్తుందంటే అలా కాదండి. ఏవైతే గడ్డి జాతికి చెందిన పంటలు ఉన్నాయో వాటన్నిటికీ మనము ఈ యంత్రంతో మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి చూస్తే కంబైన్ హార్వెస్ట్. కంబైన్ హార్వెస్ట్ మన మధ్యకాలం బాగా ప్రాచుర్యమైంది. ఈ కంబైన్ హార్వెస్ట్ వచ్చేటప్పటికి మామూలుగా మనకి ట్రాక్టర్ ఉంటాయి, అలాగే సెల్ఫ్ ప్రొపైల్డ్ ఉంటాయి, ట్రాక్టర్ రైడింగ్ ఉంటే సెల్ఫ్ ప్రొపైల్డ్ ఉంటాయి. సో దీనిలో వచ్చేటప్పటికి దాదాపు మన ధర చూసినట్లయితే 16 లక్షల నుంచి 25 లక్షల వరకు కొన్ని, దాదాపు 50 లక్షలు ఉన్నాయి, 5 లక్షలు 10 లక్షల కంబైన్ హార్వెస్ట్ కూడా ఉన్నాయి. వివిధ కెపాసిటీని బట్టి దానికి ధర తగ్గుతూ ఉంటుందండి. ఈ కంబైన్ హార్వెస్ట్ మనం ఏం చేయొచ్చు అంటే మామూలుగా ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ వరి మాత్రం కట్ చేసేవాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో దానిలో ఉన్నటువంటి జల్లెళ్ళు మార్చి దాంతో మనము రాగులు కట్ చేసుకోవచ్చు. అలాగే కందులు, శనగలు, మినుములు లాంటివి చాలా పంటలు మనం ఈ హార్వెస్ట్తో మనం చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే సూపర్ స్టార్ మేనేజ్మెంట్ సిస్టమ్. మనకు అందరికి తెలిసింది ఏంటంటే కంబైన్ హార్వెస్ట్ మాత్రమే తెలుసు, సూపర్ స్టార్ మేనేజ్మెంట్ అనేది మనకు తెలియదండి. ఈ మధ్య కాలంలో పంజాబ్, హర్యానా గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చి అవేంటంటే మామూలుగా కంబైన్ హార్వెస్ట్కి స్ట్రా మేనేజ్మెంట్ సిస్టమ్ లేకపోతే వాళ్ళకి 50,000 రూపాయలు ఫైన్ వేస్తారండి. ఎందుకంటే కంబైన్ హార్వెస్ట్ ఏం చేస్తుంది, తలభాగాలు మాత్రం కట్ చేస్తుంది, తర్వాత ఏవైతే వరదుబ్బులు అన్నీ ఉండిపోతుంది వాటిని అంత రైస్ తగలబెట్టేస్తున్నారు. అలా కాకుండా ఉండాలని ఏం చేశారంటే ఈ సూపర్ స్టార్ మనకు బొమ్మలో చూస్తే వెనక ఒక చిన్న అటాచ్మెంట్ ఉంటుంది చూడండి. అదేంటంటే మన గడ్డి కట్ చేసిన తర్వాత ఏదైతే గడ్డి వచ్చేస్తుందో దాన్ని అంతా చిన్న చిన్న పీసులుగా చేసి చల్లుకుంటూ రోటావేటర్తో ఆపరేట్ చేసినట్లయితే పీసులన్నీ భూమిలో కలిసిపోయి మన మెన్యూర్లో బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఏమంటారు, స్ట్రా మేనేజ్మెంట్ సిస్టమ్ అంటారండి. మన కంబైన్ హార్వెస్టర్తో పాటు ఇది ఎక్స్ట్రా అటాచ్మెంట్, దీన్ని కొనుక్కోవాల్సి వస్తుంది. దీని ధర చూసినట్లయితే దాదాపు 1,00,000 నుంచి 1,25,000 వరకు ఉంటుంది. అలాగే వేరుశెనగ పంట చెప్పుకున్నట్లయితే దానిలో హార్వెస్టింగ్ ఎలా చేస్తారంటే మనం డిగ్గర్ షేకర్తో కానీ హార్వెస్ట్ చేసినట్లయితే మనము ఎకరం పొలం గంటలో మనం హార్వెస్ట్ చేసేయచ్చు. అలాగే మనం కాయలు నాణ్యత అంటే మామూలుగా డ్యామేజ్ అవడం అలాంటిది ఏమి ఉండదు. ప్లస్ భూమి లోపల కాయలు మిగిలిపోవడం అనేది కూడా ఉండదండి. దీనివల్ల ప్రతి చెట్టు మనము భూమి పైకి పెకిలించబడుతుంది. అలాగే భూమి లోపల ఉండడానికి ఎక్కువ ఆస్కారం. అలా కాకుండా మాన్యువల్గా చేసినట్లయితే కొన్ని కాయలు భూమి లోపల ఉండే ఆస్కారం ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనం ఒక ఎకరము గంటలో 1000 రూపాయల ఖర్చుతో మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే స్ట్రా మేనేజ్మెంట్. ఇప్పుడు హార్వెస్టింగ్ చెప్పుకున్నాం కదా, హార్వెస్టింగ్ చెప్పుకున్న తర్వాత పంట వ్యర్థాల నిర్వహణ చూసినట్లయితే మనం బొమ్మలో చూడొచ్చండి. ఫస్ట్ హార్వెస్ట్ చేయకముందు, హార్వెస్ట్ చేసిన తర్వాత ఫీల్డ్ ఎలా ఉంది చూడండి. తర్వాత స్లాష్ పెట్టి స్లాష్ చేశారు, తర్వాత తగలబెట్టేస్తున్నారు, తగలబెట్టేసిన తర్వాత డిబ్లర్తో రంధ్రాలు చేసి మొక్కజొన్న నాటుతున్నారండి. అంటే ఇక్కడ ఏంటంటే మనం తగలబెట్టేస్తున్నాము. సో ఆ తగలబెట్టకుండా దాన్ని గడ్డిని మనం ఉపయోగించినట్లయితే మనకి భూసారం పెరగడానికి ఆస్కారం ఉంది. దానివల్ల మనకి మంచి ఆదాయం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. అంటే వ్యర్థాల నిర్వహణ కొన్ని మిషనరీ వచ్చాయండి. ఇవేంటంటే స్ట్రా మేనేజ్మెంట్ మిషనరీ అంటారు. వాటిలో మొదట చూస్తున్న రోటరీ మల్చర్. ఈ మల్చర్ ఏం చేస్తుందంటే భూమి పైన ఉన్నటువంటి ఏదైనా కానీ, అది వరి దుబ్బలు అవ్వచ్చు, లేదా మినుము కానీ పెసలు కానీ ఏదైనా చొప్ప కావచ్చు, ఏదైనా కానీ భూమిలో కలిపేయాలనుకున్నట్లయితే ఇవేం చేస్తుందంటే మామూలుగా చిన్న చిన్న పీసులుగా చేసి ఒక దుప్పట్లా పరుచుకుంటూ వెళ్తుంది పొలం పైన. తర్వాత కానీ మనం రోటావేటర్తో చేసుకున్నట్లయితే ఇదంతా భూమిలో కలిసిపోయి మనకి మెన్యూర్లో తయారయ్యడానికి ఆస్కారం ఉంటుందండి. దీంతో ఈ మధ్యకాలం మనం మొక్కజొన్న కూడా చేసామండి. మొక్కజొన్న ఫీల్డ్ కూడా చాలా బాగుంది. మట్టి లోపల ఏం చేయదండి, మట్టి పైన ఉన్న చెట్లు మాత్రమే దాదాపుగా ఒక 2 నుంచి 3 సెంటీమీటర్ల హైట్లో కట్ చేసేసి వాటిని భూమి పైన చల్లుకుంటూ వెళ్తుంది. తర్వాత కంపల్సరీ మనం రోటావేటర్ వేసుకున్నట్లయితే ఫీల్డ్ చాలా బాగుంటుందండి. భూసారం కూడా చాలా బాగా పెరుగుతుందండి దీనివల్ల. నెక్స్ట్ ఇంకొకటి చూసిన ప్యాడీ చోపర్. ఇంతకుముందు చెప్పుకున్న మన యంత్రంతో మనము వాటి గడ్డిని చిన్న చిన్న పీసులుగా చేయొచ్చు. అలాగే ప్యాడీ చుక్క అంతకుముందు ఏంటంటే అండి ఓన్లీ వరి దుబ్బుల కోసమని ఒక చాపర్ చేశారండి. ఇదేంటంటే జస్ట్ మామూలు కంబైన్ హార్వెస్ట్ లాగా ఉంటుంది. ఇదేంటంటే ఏదైతే వరి దుబ్బులు మనం పొలంలో వదిలేసామో ఈ యంత్రం ఏం చేస్తుందంటే భూమి కంటే దాదాపు నేలకి సమాంతరం 1 సెంటీమీటర్ హైట్లో మొత్తం దుబ్బుని కట్ చేసి వెనక పీసులు పీసులుగా చేసి వెనక అవుట్లెట్ ఉంటుంది. అంటే అవుట్లెట్ ద్వారా భూమిపై చల్లుకుంటూ వెళ్ళిపోతుంది. తర్వాత మనం బొమ్మలో చూపిన విధంగా మీరుగా రోటావేటర్ కానీ చేసినట్లయితే అంటే విత్తనం విత్తుకోవడానికి, అంటే మామూలు వెయిట్ చేయకుండా విత్తనం విత్తుకోవడానికి బాగా ఆస్కారం ఉంది. తర్వాత మనం ఏమైతే ఈ గడ్డి భూమి లోపల కలిపేసామో దానిలో ఉన్నటువంటి నైట్రోజన్, సల్ఫర్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ మనకి సాయిల్లో కలిసిపోయి మనకి నెక్స్ట్ పంట అధిక దిగుబడి రావడానికి చాలా ఆస్కారం. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే రోటరీ స్లాషర్. మన ఈ మధ్య కాలం మన రైతు సోదరులు ఏం చేస్తుంటారంటే మనం ఇప్పుడు మొదలు చెప్పుకున్న మిషన్ చాలా కాస్ట్లీ అండి. దాదాపు వాడి ధర చూసినట్లయితే 2 లక్షల పైన మాటే. రోటరీ స్లాషర్ చూసినట్లయితే మనకి లోకల్ మీద 50,000 నుంచి 70,000 ఉంటుంది. కాబట్టి ఈ రోటరీ స్లాషర్తో వచ్చేసేటప్పటికి రోటరీ స్లాషర్తో నడిపేస్తే ఆ వరి దుబ్బులను చిన్న చిన్న పీసులు చేస్తాం. సో చిన్న చిన్న పీసులు చేసిన తర్వాత రైతు సోదరులు తగలబెట్టేస్తున్నారు. అలా తగలబెట్టకుండా వాటిని కానీ మనం రోటావేటర్తో కానీ మనం ఆపరేట్ చేసినట్లయితే ఆ దుబ్బులన్నీ ఆ భూమిలో కలిసిపోయి మనకి భూసారం పెరగడానికి చాలా ఆస్కారం ఉంది. సో దీన్ని వచ్చేటప్పుడు మనం 35 HP ట్రాక్టర్తో నడుపుకోవచ్చు అండి. సో వివిధ కంపెనీ వాళ్ళు వీటి మార్కెట్లో మనకి అవైలబిలిటీ ఉంది. వెడల్పును బట్టి మన దాని ధర వ్యత్యాసం జరుగుతుంటుందండి. దీని మార్కెట్లో చూసినట్లయితే 60,000 నుంచి 80,000 వరకు ఉంటుంది. Next mobile shed. ఈ మొబైల్ షెడ్ చూసినట్లయితే మనం ఇప్పుడు చెప్పుకున్న పంటలు వచ్చేటప్పుడు సాఫ్ట్ పంటలు చెప్పుకున్నాం. అలాగే పత్తి తీసుకున్నాం, పత్తి ఒకటి, మిరప ఒకటి, నెక్స్ట్ వచ్చేటప్పటికి పొగాకు వాటి దుబ్బులు వచ్చేటప్పుడు కొంచెం హార్డ్గా ఉంటాయండి. హార్డ్గా ఉన్నాయి కాబట్టి ఆ దుబ్బులు మనం మన రైస్ సోదరు అలా పీకేసి తగలబెట్టేస్తాం. అలా కాకుండా ఈ మొబైల్ షెడ్డర్ అని ఉంటుంది. ఈ మొబైల్ షెడ్డర్ ఏం చేస్తుంది, ఒక రో మాత్రమే ఒక వరుసలో వెళ్తుంది. ఒక వరుసలో వెళ్ళి ఆ చెట్టు మొత్తం లోపల తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసులుగా చేసి వెనక చల్లుకుంటూ వెళ్ళిపోయిందండి. వెనక చల్లుకుంటూ వెళ్ళినప్పుడు మన తర్వాత మన రోటావేటర్ కానీ ఏదో పనిముట్టు దున్నుకున్నట్లయితే అవి మొత్తం నేలలో కలిసిపోయి ఆ భూసారం పెరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అంటే మనం ఇక్కడ మన టార్గెట్ ఏంటంటే ఏవి వ్యర్థాలు తగలబెట్టకూడదు. తగలబెట్టకుండా వాటిని మనం కానీ యూజ్ చేసినట్లయితే భూసారం పెంచుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ప్లస్ ఈ మొబైల్ షట్టర్ చూసినట్లయితే మనం దీన్ని కాటన్లో ఉపయోగించుకోవచ్చు అండి, చిల్లీస్లో ఉపయోగించవచ్చు, పొగాకులో కూడా ఉపయోగించుకోవచ్చు అండి. కాకపోతే ఇక్కడ ఒకటి ఏంటంటే పత్తిలో చూసినట్లయితే చెట్టు బాగా ఎండిపోకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు చేసుకున్నట్లయితే దీని పనితనం ఇంకా బాగుంటుంది. ఈ బొమ్మలో చూడొచ్చండి, మొదటి బొమ్మలో ఎలా ఆపరేట్ చేస్తుందో. రైస్ సోదరులకి ఏంటంటే డౌట్ వస్తుంది, సార్ మీరేమన్నా పై భాగాలు మాత్రం కట్ చేశారు కానీ వేర్లు లోపల ఉండిపోయాయి కదండి. అందుకే యంత్రంకి ఏం చేసామంటే ఒక చిన్న టైన్ అటాచ్మెంట్ చేసామండి. సో ఒక నెక్స్ట్ వరుస దాటిన తర్వాత ఆ టైన్ ఏం చేస్తుందంటే భూమి లోపల ఉన్నటువంటి ఆ వరుసలో దున్నుకుంటూ వెళ్తుంది, అంటే పైకి పెకిలిస్తూ వెళ్తుంది. దానివల్ల ఏమైపోతుందంటే ఒక చిన్న కల్టివేట్ టైన్ లాంటిది పెట్టాము, అది భూమి పెకిలించుకుంటూ వెళ్తుంది. దానివల్ల లోపల ఉన్నటువంటి వేర్లు కూడా బయటకు వచ్చేస్తాయండి. సో ఆ వేర్లు వరకు కలెక్ట్ చేసి మళ్ళీ ఆ మిషన్లో వేస్తే చిన్న ముక్కలు అయిపోతే లేదా బయటనే పడేసుకోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మనము ఒకేసారి లోపల ఉండే వేర్లు కూడా మనం పెకిలించడం ఆస్కారం ఉంది. కుడి సైడ్ భాగం ఉన్న బొమ్మ చూసినట్లయితే మనకి హార్వెస్ట్ చేసిందంటే మనం షెడ్డింగ్తో చేసిన తర్వాత ఎలా ఉందో మనకు బాగా కనిపిస్తుందండి. నెక్స్ట్ ఇంకోటి గడ్డి కట్టలు కట్టే యంత్రం. రైతు సోదరులు మనం గడ్డి తగలబెట్టకుండా ఈ గడ్డలు కట్టే యంత్రం మనకి ఈ మధ్య కాలంలో చాలా కంపెనీ వాళ్ళు అందిస్తున్నారండి. రెడ్ ల్యాండ్ వాళ్ళు కూడా, మహీంద్రా వాళ్ళు, ఆల్మోస్ట్ అన్ని కంపెనీలు ఇస్తున్నాయి. సో మన దగ్గర వచ్చేటప్పటికి రౌండ్ కట్టలు కట్టే యంత్రం చాలా ఈ మధ్యకాలం ప్రాముఖ్యత సంతరించుకుంటున్నాయి. సో ఈ కట్టలు కట్టే యంత్రం వల్ల మనం కట్టలు కట్టుకున్నట్లయితే ఎకరానికి వచ్చేటప్పటికి దాదాపుగా కట్టకు వచ్చేటప్పటికి 20 నుంచి 25 రూపాయలు తీసుకుంటారు. ఒక ఎకరం వచ్చేటప్పుడు 4 హెక్టార్లు చేయొచ్చు, 250 కట్టలు దాంతో కట్ చేయొచ్చండి. సో దీని ధర చూసినట్లయితే దాదాపు 3,20,000 నుంచి 3,60,000 వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి చతురస్రారపు కట్టలు కట్టే యంత్రం. సో జనరల్గా ఈ యంత్రాలు వచ్చే మన దగ్గర ప్రాముఖ్యత పొందలేదండి. మోస్ట్లీ ఫారిన్ కంట్రీస్లో ఇవి ఉపయోగిస్తుంటారు. మన దగ్గర ఏంటంటే స్పేస్కే మన దగ్గర అంత పెద్ద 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 పొలాలు ఉన్నాయి కాబట్టి వీటి టర్నింగ్ తీసుకోవడం చాలా కష్టం. మన దగ్గర చిన్న చిన్న పొలాలు కాబట్టి ఇవి మన దగ్గర అంత ప్రాముఖ్యత పొందలేదు. ప్లస్ వచ్చిన వీటి పనితనం కూడా డిఫరెంట్గా ఉంటుందండి. అందుకు సో దీని ధర చూసినట్లయితే దాదాపుగా 6 లక్షల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి గడ్డి పోగు చేయ యంత్రం. గడ్డి పోగు సో మా ఇంతకుముందు మీకు చెప్పినట్లుగా చతురస్రాకారపు కట్టలు కట్టాలంటే గడ్డి అంతా ఒక చోట పోగు చేయాలండి. ఆ పోగు చేసే పరికరం దాంట్లో లేదు, అనుసంధానించలేదు దానికి. సో దానికోసం ఏం చేస్తారంటే గడ్డి పోగు యంత్రం అని ఒకటి ఉంటుంది. ఈ యంత్రం చూసినట్లయితే మనం బొమ్మలో చూసిన విధంగా వీల్స్ ఉంటాయి. ఆ వీల్స్ అని ఏం చేస్తుంటాయంటే దాదాపు 10 మీటర్లు, 10 నుంచి 13 మీటర్ల వరకు ఉన్న గడ్డిని మొత్తం కలెక్ట్ చేసుకుంటూ వచ్చి సెంటర్కి తీసుకొస్తాయి. ఆ సెంటర్ తీసుకొచ్చిన తర్వాత కానీ మనం చతురస్రాకార కట్టలు కట్టే యంత్రం నుంచి దాన్ని నడిపినట్లయితే ఆ గడ్డి మొత్తం లోపల తీసుకొని దాన్ని బాగా ఒత్తిడికి గురయ్యి మనకు చతురస్రాకార కట్ట బయటకు వచ్చేస్తుంది. సో దీని ద్వారా చూసుకున్నట్లయితే దాంతో పాటు కలిపే వస్తుందండి. ఇది ఒక 6 లక్షలు పట్టుకుంటుంది. రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే సో మనం ఏవైతే మనకు హార్వెస్ట్ చేయడానికి అధునాతన యంత్రాలు ఉన్నాయో వాటి ద్వారా హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ పంట వ్యర్థాలను తగలబెట్టకుండా వాటిని కానీ మనము పొలంలోనే వాటి మట్టిలోనే కుళ్ళబెట్టినట్లయితే మన నెక్స్ట్ పంటకి భూసారం పెరగడానికి చాలా ఆస్కారం ఉంది. దానివల్ల ఆర్టిఫిషియల్ అయినటువంటి యూరియా, డిఏపి తక్కువ సాంద్రత తగ్గినా కూడా మన పంట దిగుబడి బాగా రావడానికి ఆస్కారం ఉందండి. సో కాబట్టి రైతు సోదరుల పంట వ్యర్థాలను తగలబెట్టకుండా ఈ అధునాతన యంత్రాలను ఉపయోగించి వాటి ఫలాలు అందుకుంటారని ఆశిస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి, యూనివర్సిటీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. నమస్కారం.